రాధారమణ గోవిందా గో. కృష్ణాష్టమి సందర్భంగా ఈ చిన్నారి చిలిపి కృష్ణుని పాట హుషారైన పాట. రేపల్లెవాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లెవాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లెవాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. బృందావనములో చిన్ని కృష్ణ గోపభామలతో ఆడినావు చిన్ని కృష్ణ. బృందావనములో చిన్ని కృష్ణ గోపభామలతో ఆడినావు చిన్ని కృష్ణ. ముద్దుల బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. ముద్దుల బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. ముద్దుల బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే. రేపల్లెవాడలోని చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లెవాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. యశోదమ్మ ఇంటిలోన బాలుడై పెరిగినావు, యశోదమ్మ ఇంటిలోన బాలుడై పెరిగినావు. అల్లరులే చేసినావు ఆనందం పంచినావు, అల్లరులే చేసినావు ఆనందం పంచినావు. మురిపాల ముద్దు కృష్ణ మా పంచి చిన్ని కృష్ణ, మురిపాల ముద్దు కృష్ణ మా మంచి చిన్ని కృష్ణ. మురళీగానం ఊదినావు ముల్లోకాలు ఊపినావు, మురళీగానం ఊదినావు ముల్లోకాలు ఊపినావు, మురళీగానం ఊదినావు ముల్లోకాలు ఊపినావు. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే. నల్లా నల్లని వాడే గోపాలకృష్ణ నామాల గల్లవాడే. రేపల్లెవాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె భామలంతా నిందలే వేసినారు, రేపల్లె భామలంతా నిందలే వేసినారు. పాలు పెరుగు తాగి నీవు పరుగులే తీసినావు, పాలు పెరుగు తాగి నీవు పరుగులే తీసినావు. చిన్నారి చిలిపి కృష్ణ చిరునవ్వుల చిన్ని కృష్ణ, చిన్నారి చిలిపి కృష్ణ చిరునవ్వుల చిలిపి కృష్ణ. గోవులనే గాచినావు గోవర్ధన గిరిధారి, గోవులనే గాచినావు గోవర్ధన గిరిధారి, గోవులనే గాచినావు గోవర్ధన గిరిధారి. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే. రేపల్లెవాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. గోపికలే స్నానమాడ చీరలెత్తి.
ఎత్తుకెళ్ళినావు, గోపికలే స్నానమాడ చీరలెత్తుకెళ్ళినావు, శాపాన్ని తొలగించి మోక్షమునే ఇచ్చినావు, శాపాన్ని తొలగించి మోక్షమునే ఇచ్చినావు. గోపిక గోపాలకృష్ణ రాధేయ రాధకృష్ణ, గోపిక గోపాలకృష్ణ రాధేయ రాధకృష్ణ, పదహారు వేల భామలకు ప్రాణసకుడవైనావు, పదహారు వేల భామలకు ప్రాణసకుడవైనావు, పదహారు వేల భామలకు ప్రాణసకుడవైనావు. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే, నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే. రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ, రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. బృందావనములో చిన్ని కృష్ణ గోపభామలతో ఆడినావు చిన్ని కృష్ణ, బృందావనములో చిన్ని కృష్ణ గోపభామలతో ఆడినావు చిన్ని కృష్ణ. ముద్దుల బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ, ముద్దుల బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ, ముద్దుల బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే, నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే, నల్లా నల్లాని వాడే గోపాలకృష్ణ నామాలు గల్లవాడే, నామాలు గల్లవాడే, నామాలు గల్లవాడే. ఈ పాటలో తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. జయ జయ.